నమస్తే దోస్తులు, welcome back to our channel Rudra Wonders. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చినామంటే paladhara panchadhara అనే పవిత్రమైన ప్లేస్ని చూడడానికి. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది వీడియో, స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడు. ఇప్పుడు మనం రోడ్ దాటుతాం కదా, ఇటు హటకేశ్వరం టెంపుల్ ఉంటుంది. హటకేశ్వరం టెంపుల్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే paladhara panchadhara ఉంటుంది. రోడ్ దాటినాం కదా, ఈ నుంచి మెట్ల ద్వారా కిందికి పోతే paladhara panchadhara చూడొచ్చు. మొత్తం నూట అరవై మెట్లు ఉంటాయి. ఈ ప్లేస్ మొత్తం ఇరుకైన లోయలు ఉంటుంది. శ్రీశైలం మెయిన్ టెంపుల్ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. టికెట్ ఏం లేదు, ఫ్రీగా చూడొచ్చు. టైమింగ్స్ పొద్దుగాల తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా చూడొచ్చు. చుట్టూ మొత్తం పచ్చని అడవి, చెట్ల మధ్యలో జస్ట్ నడవడానికి ఉన్న కొంచెం ప్లేస్లా ఇట్లా మెట్లు, మళ్ళీ ఒక సైడ్ మొత్తం దుకాణాలు. వీళ్ళ దగ్గర అన్ని రకాల వనమూలికలు, తైలాలు దొరుకుతాయి. మీరు ఏదన్నా కావాలనుకుంటే ట్రై చేయొచ్చు.
దమ్ము చేస్తే పోతుంది.
ఆ, పోయింది డాడీ, నువ్వు బెదిరించినావా?
నేను బేరిచ్చిన పోతున్నది.
ఆ.
నేను బేరిచ్చి అది పో.
డాడీ అగ మంకీ దా, ఏమనకు కరుస్తుంది. ఇగో ఉమ్, ఇగో ఏమనకు నాని.
మనతోనే వస్తున్నాయి చూడు ఇవి, మనం అంటే ఇష్టం వాటికి.
కరితే ఇష్టం తర్వాత కానీ.
ఇక ఈ పేరు ఎట్లొచ్చిందంటే, పాలధార అంటే శివుని నుదుటి నుంచి ఉద్భవించే ప్రవాహం అని అర్థం. పహలంటే నుదుటి, ధార అంటే ప్రవాహం. పంచధార అంటే శివుని ఐదు అంశాలను సూచిస్తుంది. పంచ అంటే ఐదు, ధార అంటే ప్రవాహం. స్టెప్స్ చూసి రైట్లున్నాయో, ఒక మెట్టు నుంచి ఇంకో మెట్టుకు ఎంత హైట్ ఉన్నది.
అమ్మ మెక్కింటది చెక్కలేదే.
ఈ నీళ్ళంతా మంట లేకుండా బరీగా తాగితే కడుపులో కొంచెం బాగుంటుంది. మనం ఏదో కొద్దిగా తాగినా కానీ.
ఈ స్వచ్ఛమైన నీళ్ళు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆగకుండా వస్తూనే ఉంటాయి. మీరు ఎప్పుడు పోయినా చూడొచ్చు. అసలు ఈ నీళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయో కూడా అర్థం కాదు. paladhara panchadhara పేర్లనే ఉన్నది కదా. మేము నీళ్ళు తాగి చూసినాము, తీయగా టేస్టీగా ఉండే.
తాగుదానా? నువ్వు తాగు, నువ్వు తాగు. తాగు.
మంచిది
మంచిగా
తగ్గుతలే నీళ్ళు.
ఇగో ఇక్కడ పట్టుకో డాడీ, ఇక్కడ పట్టుకో.
వాటర్ సౌండ్ కూడా ఇంట అంటే ఎంత మంచిగా ఉన్నదో కదా అసలు. ఈ ప్రవాహం అంతా లాస్ట్కి మళ్ళీ కృష్ణానదిలో కలుస్తుంది. sri aadishankharacharyulu ఎనిమిదవ శతాబ్దంలో ఈ ప్లేస్లో thapassu చేసి కళాఖండమైన శివానంద లహరిని రాసిండని చెప్తారు. శారదాదేవి, sri aadishankharacharyulu ఈ ఇద్దరి విగ్రహాలు కూడా ఇక్కడ మనకు కనబడతాయి. రుద్ర వాళ్ళ చెల్లెని ఎట్లా ఆడిస్తాండో చూడుర్రి. అయ్యో, ఇవి మళ్ళీ మేము తిరిగి వచ్చేదాకా ఇన్నే కూర్చొని వెయిట్ చేస్తానే కదా. శ్రీశైలం పోయినప్పుడు మీరు చూసిండ్రా ఈ ప్లేస్ని? ప్రకృతి నిజంగా ఎంత అందంగా ఉంటుంది కదా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే అస్సలు మర్చిపోకురి. నెక్స్ట్ వీడియో ఏందనేది కామెంట్ చేయరి.